ఈ ఆలయం యొక్క ప్రత్యేకత ఏంటంటే శనీశ్వరుడే స్వయంగా ప్రతిష్ఠించిన శివలింగం ఇక్కడ ప్రత్యేక పూజలు అందుకుంటుంది. శత్రు, రోగ, రుణబాధల నుంచి విముక్తి పొందడానికి, అలాగే జాతకంలోని నవగ్రహ దోషాలు తొలగించుకోవడానికి స్నానం చేశాక ఈ పూజ చేయించుకోవాలా, లేదు అంటే పూజ చేసిన తర్వాత మళ్ళీ స్నానం చేయాలని డౌట్ అయితే వస్తుంది.
అశ్వత్థుడు పిప్పళ్ళని కడుపులోని పేగుల్ని చీల్చి మరీ చంపేస్తారు. మన పేర్ల మీద అయితే పంతులు గారు స్వయంగా పూజ చేసి మనకి లైవ్ టెలికాస్ట్ కూడా ఇక్కడ ఇస్తారు మనకి.
హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? Welcome back to my channel Telugu traveller vlogs. మళ్ళీ ఒక కొత్త వీడియో మీ ముందుకైతే తీసుకొచ్చేసాను.
ఇప్పుడు మీరు చూస్తున్నది కోనసీమ ముఖద్వారము. నేను ఈ ముఖద్వారం లోపలికైతే వెళ్తున్నాను. ఇది ఎక్కడున్నదంటే రావులపాలెం బస్ స్టాండ్ దగ్గర అయితే ఉన్నదండి. ఇంకా ఈ లోపలికి ఒక ఆరు కిలోమీటర్లు అయితే వెళ్ళినట్టయితే మందపల్లి శనీశ్వర స్వామి టెంపుల్ దగ్గరికి అయితే వెళ్తామండి. ఇంతకీ ఈ టెంపుల్ ఎక్కడున్నదంటే రాజమండ్రికి ఒక ముప్పై ఆరు కిలోమీటర్ల దూరంలోని, అలాగే కాకినాడకి ఒక అరవై కిలోమీటర్ల దూరంలో, రావులపాలెంకి ఏమో ఒక ఆరు కిలోమీటర్ల దూరంలో అయితే ఉన్నదండి ఈ మందపల్లి. ఎవరైనా ఈ శనీశ్వర స్వామి టెంపుల్కి రావాలనుకునే వాళ్ళు రావులపాలెంలో ఉన్న ఈ కోనసీమ ముఖద్వారం దగ్గరికి వచ్చినట్లయితే అక్కడ నుంచి డైరెక్ట్గా ఈ టెంపుల్కి అయితే ఆటో ఫెసిలిటీ ఉన్నదండి. అక్కడ ఎక్కితే మనకి ఈ గుడి దగ్గర అయితే మనకి దింపేస్తారు. శనీశ్వరుడు అని పేరును తెలియని వారంటూ ఎవరు ఉండరు కదా. ప్రతి మనిషి జీవితంలో శని ప్రభావం ఉంటుంది. శనికి భయపడని వారు ఎవ్వరూ ఉండరు. అలాంటి దేవతలు కూడా భయపడే ఏకైక దేవుడు ఎవరన్నా ఉన్నారంటే అది శనీశ్వరుడి దేవుడు ఒక్కరేనండి. ప్రతి మనిషి జీవితంలోనే రెండు సార్లు శని ప్రభావం ఉంటుందని జ్యోతిష్య శాస్త్రజ్ఞులు అయితే చెప్తుంటారు. అందుకే శనిదోష నివారణ కోసం భక్తులు శనీశ్వరుడికి అభిషేకాలు, పూజలు చేయిస్తుంటారు.
హిందూ దేవాలయాల్లో అనేక చోట్ల శనిగ్రహం నవగ్రహాల్లో ఒకటిగా కలిసి ఉంటుంది. భారతదేశంలోని ఒక్క శనీశ్వరుడు మాత్రమే పూజించే దేవాలయం ఈ మందీశ్వర స్వామి దేవాలయం. ఈ ఆలయం యొక్క ప్రత్యేకత ఏంటంటే శనీశ్వరుడే స్వయంగా ప్రతిష్ఠించిన శివలింగం ఇక్కడ ప్రత్యేక పూజలు అందుకుంటుంది. ఇది ప్రపంచంలోనే ఏకైక శనీశ్వర దేవాలయం కాబట్టి దేశ విదేశాల నుంచి కూడా వచ్చి ఇక్కడికైతే భక్తులు పూజలు జరిపించుకుంటారు. ఇక్కడికి శత్రు, రోగ, రుణబాధల నుంచి విముక్తి పొందడానికి, అలాగే జాతకంలోని నవగ్రహ దోషాలు తొలగించుకోవడానికి వేలాది మంది భక్తులు అయితే ఇక్కడికి వస్తుంటారు. ఇక్కడ శనిత్రయోదశి నాడు అలాగే శివరాత్రి నాడు ప్రత్యేక పూజలు అయితే చేస్తారు. ఇన్ని ప్రత్యేకతలున్న ఈ ఆలయం యొక్క చరిత్ర, అలాగే ఈ ఆలయానికి ఎలా రావాలి, ఈ ఆలయం యొక్క పూజా విధానాలన్నీ చూసేద్దామా?
మందపల్లి పూర్వం ఒక అరణ్యంలో ఉండేదండి. ఈ అటవీ ప్రాంతంలో కైటవుడు అనే రాక్షసుడు ఉండేవాడు. అతని కుమారులే అశ్వత్థుడు, పిప్పలుడు. వీరిద్దరూ మారురూపంలో అటవీ ప్రాంతంలో తపస్సు చేయడానికి వచ్చే మునులను, వేదాలు నేర్చుకోవడానికి వచ్చేవారిని చంపి తినేస్తుండేవారు.
ఈ నేపథ్యంలో అగస్త్య మహర్షి దక్షిణ యాత్రలో భాగంగా ఈ వాడపల్లి ప్రాంతానికైతే వస్తారు. అక్కడ మునులు ఈ రాక్షస బారి నుండి కాపాడమని అగస్త్య మహర్షిని కోరగా, అగస్త్య మహర్షి ఇక్కడ గోదావరి తీరంలో శివుడి కోసం తపస్సు చేస్తున్న శనీశ్వరుడి దగ్గరికి అయితే ఈ మునుల్ని తీసుకుని వెళ్తారు. అప్పుడు రాక్షసుల నుండి మమ్మల్ని రక్షించమని కోరగా శనీశ్వరులు అంటారు, ప్రస్తుతం నేను శివుని కోసం తపస్సు చేస్తున్నానని, తపస్సు వలన వచ్చిన శక్తితోనే ఆ రాక్షసుల్ని సంహరించగలనని చెప్తారు. అప్పుడు మునులు ఏం చేస్తారంటే మునుల యొక్క తపోశక్తిని కూడా శనీశ్వరునికి ధారపోస్తారు. అప్పుడు శనీశ్వరుడు బ్రాహ్మణ రూపంలో వెళ్ళి ఇలా బ్రాహ్మణ రూపంలో ఉన్న రాక్షసుల్ని సంహరించడం వలన కలిగిన బ్రహ్మహత్యా పాతకాన్ని నివారించుకునేందుకు మందపల్లిలో ఒక లింగాన్ని ప్రతిష్ఠించి దానికి సోమేశ్వరుడు అని పేరు పెడతాడు. అయితే ఈ లింగం శనీశ్వరుడు ప్రతిష్ఠించడం వల్ల అదే పేరుతో అంటే శనీశ్వర ఆలయంగా ప్రసిద్ధి చెందింది ఈ ఆలయం. ఆలయం యొక్క స్థల పురాణం తెలుసుకున్నాం కదా. ఇప్పుడు నేనైతే ఈ గుళ్ళోకి అయితే వెళ్తున్నాను. లోపలైతే ఐదు వేరు వేరు గుళ్ళు అయితే ఉన్నాయండి. లోపలైతే ఇలా కనిపిస్తున్నాయి కదా, వేరు వేరు గుళ్ళు ఐదైతే ఉన్నాయండి. అందులో మొదటిదైతే శనిదేవుడు ప్రతిష్ఠించిన మందేశ్వర ఆలయం మొదటిగా ఉంటుంది. అలాగే రెండవదైతే సప్త మాతృకలచే నిర్మించబడిన పార్వతీదేవి విగ్రహం ఉంది. అదేవిధంగా అష్టమహానాగుల్లో ఒక్కరైన కర్కోటకుడిచే ప్రతిష్ఠించబడిన శివలింగాన్ని కూడా మనమైతే ఇక్కడ దర్శించుకోవచ్చండి. ఇంకా బ్రహ్మచేత ప్రతిష్ఠింప చేసిన బ్రహ్మేశ్వర స్వామి లింగం కూడా ఉంటుంది. ఇంకా దాని పక్కనే గౌతమి మహర్షి ప్రతిష్ఠించిన శ్రీ వేణుగోపాల స్వామి వారి గుడి కూడా ఈ లోపలే ఉంటుందండి.
చాలామంది భక్తులు ఫస్ట్ టైం ఈ టెంపుల్కి వస్తుంటారు కదా, వాళ్ళ డౌట్ ఏంటంటే అదేంటంటే ముందు మనం ఇంటి దగ్గర స్నానం చేసేస్తాం కదా, స్నానం చేసేసాక ఇక్కడ మనం డైరెక్ట్గా వచ్చి పూజ చేసుకున్న తర్వాత అప్పుడు మనం మళ్ళీ ఇక్కడ స్నానం చేయాల్సి ఉంటుంది. దానికి ప్రత్యేకంగా ఏర్పాట్లు అయితే ఉన్నాయి. ఇక్కడ కొళాయిలు ఉంటాయి, అలాగే బట్టలు మార్చుకోవడానికి సపరేట్గా గదులు కూడా ఉంటాయండి. తర్వాత ఇంకో డౌట్ ఉంటుంది, స్నానం చేశాక ఆ బట్టలు ఏం చేయాలనేసి. అంటే ఆ బట్టలు మీకు కావాలి అంటే వదిలేసుకోవచ్చు, లేదు అంటే ఇంటికైనా తీసుకుని వెళ్ళిపోవచ్చు. ఇక్కడ వదిలేయాలి అనే రూల్ అయితే ఏమీ లేదండి.
ఇంకా ఈ స్వామివారికి మనం చేయించుకునే పూజ విషయానికి వస్తే, ఇదిగోండి ఇక్కడ చేయించుకుంటున్నారు కదా, ఇది బేడా మండపం మాట. ఈ మండపంలో తైలాభిషేకం చేయించుకోవడానికి అయితే నూట డెబ్బై ఐదు రూపాయలు అయితే తీసుకుంటారండి టికెట్. ఇక్కడ ఈ ముఖ మండపంలోని పూజ చేయించుకోవాలంటే రెండు వందల యాభై రూపాయలు అయితే తీసుకుంటున్నారు. ఇక్కడ ఈ పూజ శనీశ్వర స్వామికి ఎదురుగా చేస్తారు. దీనికైతే ఏడు వందల రూపాయలు అయితే టికెట్ ఉంటుందండి. ఇక్కడ ఈ మందేశ్వర స్వామి టెంపుల్లోని ఆన్లైన్ లోని మనం టికెట్ బుక్ చేసుకుంటే ఇక్కడ పంతులు గారు చేస్తున్నారు కదా, ఇది లైవ్ పూజ అండి. స్వామివారికి తైలాభిషేకం చేయించుకున్న తర్వాత ఇలా కనిపిస్తుందా, ఇవన్నీ ట్యాప్స్ అండి. ఇక్కడే స్నానాలు చేయాలన్నమాట. ఇక్కడ స్నానాలు చేసిన తర్వాత దీని పక్కనే గదులు కూడా ఉన్నాయి. అక్కడైతే మనం బట్టలే మార్చుకోవచ్చు. ఇంకా పెద్ద పెద్ద షెల్టర్లా కూడా ఉన్నాయండి జెంట్స్ కి అయితే. ఇంకా ఇలా కనిపిస్తున్న లైన్స్ లో వెళ్ళి పూజ టికెట్స్ అయితే తీసుకోవాలి. శనివారం అండ్ అలాగే శనిత్రయోదశి నాడు అయితే ఇక్కడ జనాలు అయితే చాలా ఎక్కువ మందే ఉంటారండి. అసలు లైన్స్ అయితే ఖాళీనే ఉండవు ఇక్కడ.
పూజ అయిపోయిన తర్వాత స్నానం చేసేసిన తర్వాత మనం భోజనానికి అయితే ఎక్కడికి వెళ్లాల్సిన అవసరం అయితే లేదండి. ఇక్కడ ప్రతి శనివారం అన్నప్రసాదాలు ఉంటాయి. అది కూడా నేతితో చేసిన అన్నప్రసాదం అయితే ఇక్కడ మనకు దొరుకుతుందండి. సో ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఎవరైనా భోజనం చేసి తప్పకుండా అయితే వెళ్ళండి. ఈ అన్నప్రసాదంలోని మన వంతు సాయం కూడా ఏదైనా చేయాలి అనుకుంటే మనం కూడా ఇక్కడ డబ్బులు అయితే చదివించవచ్చండి. ఇక్కడ చదివించిన వాళ్ళ పేర్లు అయితే ఇలా బోర్డు మీద అయితే రాస్తున్నారు. ఇక్కడ ప్రతి శనివారం ఇక్కడ భోజనాలు ఉదయం పదకొండు గంటల నుంచి మధ్యాహ్నం మూడు గంటల వరకు అయితే ఉంటుందండి.
పూజ అయిపోయిన తర్వాత పూజకు సంబంధించిన సామాన్లు ఏమైనా ఉంటాయి కదా, అవేమి ఇంటికి తిరిగి తీసుకెళ్ళకూడదని, అలాగే ఇక్కడ పూజ చేసిన తర్వాత వెనక్కి తిరిగి చూడకూడదని ఇక్కడ పూజారులు అయితే పదే పదే చెప్తుంటారండి. ఫ్రెండ్స్, చూసారు కదా వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. మీరు పెట్టే కామెంట్ వల్ల ఇలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్న వీడియోస్ అయితే మరికొంత మొబైల్స్కి అయితే వెళ్తుంది. ఓకేనా? మళ్ళీ ఒక మంచి కొత్త వీడియోతో అయితే మీ ముందుకైతే వచ్చేస్తాను.